కరాటే పోటీల్లో ప్రతిభ చాటిన బోధన్ విద్యార్థులు. ఇటీవల హైదరాబాద్ తదితర నగరాల్లో జరిగిన జాతీయ, రాష్ట్ర స్థాయి కరాటే పోటీల్లో బోధన్కి చెందిన ఓకినోవా కరాటే స్కూల్ విద్యార్థులు అద్భుత ప్రతిభ కనబర్చారని స్కూల్ మాస్టర్ సాయిలు తెలిపారు. విద్యార్థులు స్పారింగ్, కటాస్ విభాగాల్లో 14 బంగారు, 18 వెండి, 38 కాంస్య పతకాలు సాధించారు. ఈ సందర్భంగా బోధన్లో అభినందన సభ నిర్వహించగా ముఖ్య అతిథిగా పట్టణ ఎస్హెచ్ఓ వెంకటనారాయణ, అతిథులుగా రవికిరణ్, పబ్బా మురళి హాజరై విజేతలకు పథకాలను, ప్రశంస పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి మాట్లాడుతూ విద్యార్థులు విద్యతో పాటు క్రీడల్లోనూ రాణించాలని, కరాటే వల్ల శారీరక దారుఢ్యం, మానసిక స్థిరత్వం, స్వీయ రక్షణకు తోడ్పడుతుందని ఆయన అన్నారు. తల్లిదండ్రుల ప్రోత్సాహం ప్రధానమైందని ప్రశంసించారు. హైదరాబాద్లోని విజయోత్సవ సభకు టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ముఖ్య అతిథిగా హాజరై క్రీడాకారులను అభినందించారు. కార్యక్రమంలో శిక్షకులు కృష్ణప్రసాద్, భార్గవ్ రెడ్డి, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
Third place in individual kata. All of you individual kata, National Open Karate Championship. All of you clap.
All of you clap your hands for women in Anish and Akash, they're going to perform sparring.
Daily they used to train this.
ఈ పేరెంట్స్ అందరూ కూడా ఈ కరాటే విద్యకు ప్రోత్సహిస్తున్నందుకు, అదేవిధంగా దీనివలన శారీరక దృఢత్వం మరియు మానసికంగా ఉల్లాసం అనేది ఉంటుంది ఈ విద్య ద్వారా. దీన్ని ముందు ముందు చాలా చాలా యూజ్ అవుతుంది వీళ్ళకి. దీన్ని కంటిన్యూ చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. పిల్లలు ఈ టైంలో కూడా ఈ కరాటే విద్యను నేర్చుకోవడం అనేది చాలా గొప్ప విషయము. వాళ్ళు ఈ టైంలో ఫోన్ చూస్తున్నో లేకపోతే పండుకోవడం, లేకపోతే స్కూల్ నుంచి వచ్చినాక ఇక చదువుకోవడం జరుగుతుంది. కానీ వీళ్ళు ఈ టైం కూడా కేటాయిస్తారంటే దీనికి తల్లిదండ్రుల యొక్క కృషి ఎంతో ఉంటుంది కాబట్టి వాళ్ళని అభినందించాలి ఫస్ట్ తల్లిదండ్రుల్ని. ఈ కరాటీని విద్యని నేర్పిస్తున్నటువంటి మన సాయిలు గారికి, అదేవిధంగా వారి యొక్క బృందానికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు ప్రోగ్రాం పెట్టిన దానికి కారణం ఏంటంటే, మెయిన్గా కరాటే పిల్లలు అలా తయారయ్యిండ్రు. తర్వాత వాళ్ళకు పంపడం వల్ల వాళ్ళ తల్లిదండ్రికి, వాళ్ళ పేరెంట్స్కు ప్రత్యేకంగా కృతజ్ఞత మా తరపున తెలియజేస్తున్నాము. ఎందుకంటే వాళ్ళ ఎంకరేజ్మెంట్ ఉన్నది కాబట్టి ఈరోజు మేము ఇక్కడ ఈ ప్రోగ్రాం పెట్టగలిగాము. దానికి మళ్ళీ చీఫ్ గెస్ట్గా మేము సిఐ సార్ గారికి పిలవడం జరిగింది. ఆయన కరాటే అనగానే తప్పకుండా వస్తాను సార్, మీ కరాటే వాళ్ళు మాకు కూడా మంచి ఇది ఉంటుంది, పిల్లలు కదా, కంపల్సరీ నేను టైం ఇస్తానని చెప్పారు. అనుకున్న ప్రకారం టైం ఇచ్చారు, వచ్చారు కూడా. కాబట్టి ఇప్పుడు ఇది ఈ ప్రోగ్రామ్కి ఎందుకు పెట్టామంటే కంటిన్యూ 3 సండేస్ రెగ్యులర్గా పోయినాం సార్ మేము. స్టేట్ లెవెల్ 2 టైమ్స్ అయినా, నేషనల్ లెవెల్ కూడా ఒకటిసారి పోవడం, మొత్తం 3 సార్లు పోయి రావడం జరిగింది. కాబట్టి మేము మెడల్స్ అండ్ సర్టిఫికేట్లు అట్టే ఉండిపోయినాయి. కాబట్టి ఇట్లా గెస్ట్ పిలిపిద్దాం అన్నట్టు ఒక ప్రోగ్రామ్ పెట్టుకున్నాము. కాబట్టి ఇప్పుడు ఈ బోధనలో మినిమం మాకు ఒక 2 బ్రాంచులు ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి, Loyola and Venkateswara colony. Next new branch open అవుతుంది త్వరలో దసరాకి 2nd TTD కళ్యాణ మండపంలో. వాళ్ళు కూడా మాకు అడగంగానే పర్మిషన్ ఇచ్చారు. అక్కడ కూడా త్వరలో 2ndకి న్యూ బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాం కాబట్టి పిల్లలు, స్టూడెంట్ అందరు పేరెంట్స్ కూడా రావాల్సింది ఆ రోజు మనవి చేస్తున్నాను.
ఇంకోటి ఏంటంటే సార్, ఇప్పుడు మాకు ఇప్పుడు ఈ స్టేట్ లెవెల్ 2 టైమ్స్ కూడా వచ్చిండు. మూడోసారి వెళ్ళినప్పుడు నేషనల్లో మహేష్ కుమార్ కొడుకు వచ్చారు, మా గురువు గారు అక్కడికి, పిసిసి ప్రెసిడెంట్. ఆయన కూడా అభినందించారు. ఎంతమంది తీసుకొచ్చారని అడిగారు. కనీసం ఒక 15 మెంబర్స్ వచ్చారన్న, టోటల్ 20 పార్టిసిపేట్ చేస్తున్నారు అని చెప్తే వెరీ గుడ్ అన్నారు. ఇంకా కొంచెం ఇంప్రూవ్ చేయి కరెక్ట్ అక్కడ బోధనలు అని చెప్పారు. తప్పకుండా చేస్తామన్నా, ఇప్పుడు దసరాకి ఓపెన్ ఉంది అంటే వెరీ గుడ్ అన్నారు. కాబట్టి ఆయన కూడా సపోర్ట్ ఉంటుందని చెప్పారు. ఇప్పుడు కరాటే ప్రోగ్రామ్ అనేది చాలా ఫిజికల్ ఫిట్నెస్గా చాలా ఇంపార్టెంట్. మీకు కరాటే చదువుతో పాటు ఒక స్పోర్ట్స్ ఉండాలని కూడా పేరెంట్స్ ఆలోచించి మన కరాటే పంపడం జరుగుతుంది. దానివల్ల చాలా బెనిఫిట్ కూడా ఉన్నాయి దీంట్లో. కాబట్టి మీరు ఇదే కంటిన్యూ చేయండి, రెగ్యులర్గా రావాలని కోరుకుంటున్నాను. టోటల్గా 20 స్టూడెంట్స్ తీసుకుపోయినాం, దాంట్లో 15 తీసుకెళ్ళినాము. కథ అండ్ స్పారింగ్ అంటే 20 టోటల్. అట్లా 3 టైమ్స్ వెళ్ళాం సార్. టోటల్గా గోల్డ్ మెడల్ మినిమం మాకు ఒక 14 వచ్చినాయి, సిల్వర్ ఒక 18 వచ్చినాయి సార్, బ్రాంజ్ ఒక 30 వరకు 38 వరకు వచ్చినాయి సార్. ఇది 3 టైం పోతే ఇన్ని మెడల్స్ తీసుకోవడం ఒక బోధనకే గర్వకారణం. ఇది ఎవరు చేయని పని, మాతో సత్తా చాటిన మా బోధన పిల్లలు. ఈ యొక్క కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరికి పేరెంట్స్కు మా యొక్క తరపు నుంచి ధన్యవాదాలు సార్.